రాజమండ్రి స్థానిక దేవిచౌక్ 92వ శ్రీ బాల త్రిపుర సుందరిదేవి అమ్మవారి దసరా ఉత్సవాల ఏర్పాట్ల కోసం శ్రీదేవి ఉత్సవ కమిటీ బత్తుల రాజరాజేశ్వరరావు ఆధ్వర్యంలో ధ్వజారోహణ మహోత్సవాన్ని గురువారం ఉదయం 11:03 శాస్త్రయుక్తంగా ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నగర ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ వాసు, మాజీ ఎంపీ మార్గాని భరత్ రామ్, రుడా మాజీ చైర్పర్సన్ రాష్ట్ర హౌసింగ్ కార్పొరేషన్ మాజీ చైర్పర్సన్ మేడపాటి షర్మిలారెడ్డి పాల్గొని కొబ్బరికాయలు కొట్టి పూజలు నిర్వహించారు. తొలుత దేవీచౌక్ ఆలయ ప్రధాన అర్చకులు దొంతంశెట్టి కాళహస్తి ఆధ్వర్యంలో ఉత్సవ కమిటీ అధ్యక్షుడు బత్తుల రాజరాజేశ్వరరావు, ఉపాధ్యక్షుడు ఆకుల వెంకటేశ్వరరావు తదితరులు శాస్త్రోక్తంగా పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు మాట్లాడుతూ తమ కూటమి ప్రభుత్వం హిందూ భక్తుల మనోభావాలను గౌరవిస్తూ వినాయక చవితి పందిళ్లకు, త్వరలో జరగనున్న దసరా ఉత్సవాల పందిళ్లకు ఉచిత విద్యుత్ అందిస్తున్నట్లు చెప్పారు. దీనికోసం ప్రభుత్వంపై 25 కోట్ల రూపాయల భారాన్ని ప్రభుత్వం భరిస్తుందని ఆయన తెలిపారు. దేవీ చౌక్ల విజయదశమి ఉత్సవాలను 92 ఏళ్లుగా ఘనంగా నిర్వహిస్తున్నారని ఆయన ఉత్సవ కమిటీకి కొనియాడారు. దేవీ చౌక్లో ఏటా ఎంతో వైభవంగా విజయదశమి ఉత్సవాలు జరుగుతాయని, ఒకప్పుడు ఈ ఉత్సవాల వల్ల భాగంగా జరిగే నాటక ప్రదర్శనలు తిలకించేందుకు దూర ప్రాంతాల నుంచి కూడా తరలివచ్చేవారని, నేటికి ఆ నాటక ప్రదర్శనలకు డిమాండ్ తగ్గలేదని ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు అన్నారు. మాజీ ఎంపీ మార్గాని భరత్ మాట్లాడుతూ దేవీచౌక్ ఉత్సవాలు ప్రతి ఏటా మాదిరిగా ఈ ఏడాది కూడా విజయవంతం కావాలని, అమ్మవారి ఆశీస్సులతో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షించారు. ఉత్సవ కమిటీ అధ్యక్షుడు బత్తుల రాజేశ్వరరావు మాట్లాడుతూ 92 ఏళ్లుగా ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నామని, ఈ ఏడాది సెప్టెంబర్ 22వ తేదీ నుంచి అక్టోబర్ 4వ తేదీ వరకు ఉత్సవాలు జరుగుతాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి మూలగుండ్ల శంకరనారాయణ, మాజీ పార్లమెంటు సభ్యులు గోరంట్ల మాధవ్, ఆలయ కమిటీ ఉపాధ్యక్షులు గంధం భైరవస్వామి, ఆకులు వెంకటేశ్వరరావు, సెక్రటరీ అల్లకా సత్యనారాయణ, ట్రెజరర్ బత్తుల ఈశ్వరరావు, మల్లీబాబు మరియు సహచర కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
అన్నయ్య రాజేశ్వరన్నయ్య, అన్నయ్య రాజేశ్వరన్నయ్య, ఇక్కడ వెనకాల ఉన్నాడు, వెనకాల ఉన్నాడు.
అన్న స్టాండ్ పెడుతుంటే వద్దన్నారు అన్న. అన్న విజయన్య బోర్డు దగ్గర ఉంది అక్కడ చూడు, వెనకాల బోర్డు దగ్గర.
అన్నయ్య ఖాళీ ఉండి ఇంకా లేదు, ఎమ్మెల్యే కాయలు, ఎమ్మెల్యే ఆయన అడ్డొచ్చారు.
నిన్ననే వినాయక చవితి సంబరాలు చాలా గొప్పగా వైభవంగా రాజమహేంద్రవరం ప్రతి వాడవాడ చేసుకోవడం జరిగింది. ఆ గణనాథుని కొలుచుకోవడం, ఆయన యొక్క ఆశీర్వచనలు పొందడం, విఘ్నాలు తొలగాలని ప్రతి ఒక్కరు కూడా భక్తి శ్రద్ధలతో ప్రార్థించడం జరిగింది. నిన్న అది పూర్తి చేసుకున్నాం. ఈ రోజున ఈ యొక్క జిల్లాలోనే చాలా ప్రతిష్టాత్మకమైన దేవీచౌక్ అమ్మవారి యొక్క రాట ముహూర్తానికి నేను రావడం జరిగింది, పాల్గొనడం జరిగింది. నాతో పాటు ఇక్కడ ఉన్న ప్రముఖులు ఈ యొక్క రాట ఏదైతే ఉందో 91 సంవత్సరాలుగా నడుపుతూ 92వ సంవత్సరంలో అడుగు పెడుతూ గొప్పగా నెరవేరుస్తున్న కమిటీ సభ్యులు, నాతో పాటు ఇక్కడ విచ్చేసిన నా కూటమి కుటుంబ సభ్యులు అందరికీ కూడా నమస్కరించుకుంటూ మీడియా వారికి కూడా నమస్కారం. ప్రతి సంవత్సరం కూడా చాలా వైభవంగా ఈ కార్యక్రమం చేస్తాం అమ్మవారిది. ఎందుకంటే అమ్మవారి యొక్క ఆశీస్సులు ఈ నగరం పైన ఉండాలి. ఆవిరి యొక్క ఆశీస్సులతోటే ఈ నగరం అనేక విధాలుగా సంక్షోభాలు వచ్చినా అవన్నిటిని కూడా అధిగమించుకుంటూ అభివృద్ధి పదంలో వ్యాపారస్తులు కానీ నగర ప్రజలు కానీ ముందుకు సాగుతూ ఉన్నారు. అలాంటి గొప్ప అమ్మల కన్నా అమ్మ ఈ యొక్క అమ్మవారి యొక్క కార్యక్రమంలోనే పాల్గొనడం అన్నది నా అదృష్టంగా భావిస్తూ, ఏ విధమైన ఆటంకాలు కలగకుండా, ప్రజలకు కూడా ఏ విధమైన ఇబ్బందులు కలగకుండా కమిటీ వారు ఎప్పుడు కూడా కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఈ సంవత్సరం కూడా అదే విధంగా చేస్తున్నారు. ఇక్కడ వ్యాపారస్తులు అందరి యొక్క సహకారం చాలా గొప్పది. వాళ్ళందరినీ కూడా మనం మాట్లాడుకోవాలి. ఎందుకంటే అమ్మవారి యొక్క రాట పెట్టిన తర్వాత ఈ యొక్క అంతా కూడా మండపం కట్టిన తర్వాత వ్యాపారస్తులకి ఎంత వాళ్ళు చెప్పకపోయినా ఎంతో కొంత నష్టం కలుగుతుంది. కానీ వారు ఎప్పుడు కూడా అది నష్టం కింద భావించట్లేదు. అమ్మవారికి మనం సేవ చేస్తూ ఉన్నాం, ఆ అమ్మ మన కుటుంబాన్ని మన వ్యాపారాన్ని ఆశీర్వదిస్తుందని ఒక ఆలోచనతో వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమానికి సహకరిస్తున్నారు. వారందరికీ కూడా అభినందనలు తెలియచేస్తూ, ట్రాఫిక్ వారు, పోలీస్ డిపార్ట్మెంట్ వారు తప్పకుండా మంచిగా పర్యవేక్షించి ఎవరికి ఇబ్బంది కలగకుండా చూసుకుంటారని తెలియచేస్తూ, మరొక్కసారి కమిటీ వారు ఆహ్వానించిన కమిటీ వారికి ధన్యవాదాలు తెలియచేస్తూ అందరికీ నమస్కారం. మునుపెప్పుడూ లేని విధంగా, ఏ ప్రభుత్వాలు కూడా ఆలోచించని విధంగా ఈ కూటమి ప్రభుత్వం ఆలోచించి సనాతన ధర్మాన్ని గౌరవిస్తూ వినాయక చవితి ఏదైతే 9 రోజులు ఆ మండపానికి వినాయక చవితి మొదలుకొని అమ్మవారి యొక్క మండపాల వరకు కూడా, అమ్మవారి దశమి వరకు ఎవరైతే మండపాలు ఏర్పరచుకుంటున్నారో వాటన్నిటికీ కూడా ప్రభుత్వం ఉచితంగా విద్యుత్ ఇస్తూ ఉందని ఈరోజు నేను గర్వంగా చెప్తా ఉన్నాను. ఇది చాలా శుభ పరిణామం. ఉచితంగా విద్యుత్ అన్నది ఇప్పుడు దాకా ఏ ప్రభుత్వం కూడా చేయలేదు. గతంలో మనం చూసాం. ఇప్పుడు ఈ ప్రభుత్వం 25 కోట్లు వెచ్చించి ఏదైతే ప్రభుత్వానికి ఆ శాఖ విద్యుత్ శాఖకి నష్టం కలగకుండా 25 కోట్లు ప్రభుత్వం మంజూరు చేసిందని కూడా ఈ సందర్భంగా తెలియచేస్తూ ప్రతి ఒక్కరు కూడా అది గమనించాలని వారందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
రాజమహేంద్రవరం నడిబొడ్డున వెలిసిన రాజమహేంద్రవరం నడిబొడ్డున వెలిసిన అమ్మవారు శ్రీ దేవి బాలత్రిపుర సుందరి దేవి శరన్నవరాత్రి మహోత్సవం 92వ సంవత్సరం, 1వ సంవత్సరం నుంచి 92వ సంవత్సరంలో అడుగు పెడుతున్న సందర్భంగా ఈరోజు దేవీ చౌక్లో రాట ముహూర్తం వేయడం జరిగింది. దానికి విచ్చేసిన ప్రముఖులందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ సంవత్సరం కూడా గత సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా దేదీప్యమానంగా నవరాత్రులు జరగాలని ఆకాంక్షిస్తున్నాను. అలాగే ఈ నెల సెప్టెంబర్ 22వ తారీఖు నుంచి నవరాత్రి ఉత్సవాలు మొదలవుతాయి. అలాగే అక్టోబర్ 4వ తారీఖుతో అమ్మవారి ఉద్వాసన పలుకుతూ ఆ రోజుతో నవరాత్రులు ముగుస్తాయి. ఈ కార్యక్రమాన్ని అంతా కూడా నగర ప్రజలు అందరూ వచ్చి అమ్మవారి ఆశీస్సులు తీసుకుని అంత భక్తి పారవశ్యంతో పాల్గొనాలని కోరుకుంటున్నాను. అలాగే ఆ మొదటి ఆదివారం రోజున దంపతుల పూజ కూడా జరుగుతుంది. అదే మర్నాడు కూడా మూల నక్షత్రం, ఆ రోజు కూడా అమ్మవారి వివిధ పూజలు జరుగుతూ ఉంటాయి. అందరు భక్తులందరూ వచ్చి తప్పకుండా పాల్గొనాల్సింది. ఈ కార్యక్రమం ఇచ్చేసిన నగర ప్రముఖులకి అందరికీ కూడా నా ధన్యవాదాలు సెలవు తీసుకుంటున్నాను.